అనేదానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరూ కూడా సాక్ష్యాలు. ప్రత్యేకంగా మా గురుస్వామి, నాకు జ్ఞానబోధ చేసినటువంటి చిన్నాచార్య స్వామి, మెయిన్గా వాళ్ళిద్దరిని నేను తలుచుకుంటూ మూడు విషయాలు చెప్తాను స్వామి. నా సంవత్సరాల జీవితం సాదా సీదాగా సామాన్యంగా జరిగిపోయింది, బాగానే జరిగిపోయింది. కానీ ఈ 36 సంవత్సరాల నా జీవితానుభవం ఒక పాఠం నేర్చుకున్నాను. దానికి పూర్తిగా నన్ను ఆకర్షించి ఈ విధంగా తయారు చేసినటువంటి నా గురుస్వామి శ్రీనుస్వామి గారికి, చిన్న ఆచార్య స్వామి గారికి, అలాగే పెద్ద ఆచార్య స్వామికి నేను జీవితం అంతా కృతజ్ఞుడై ఉంటాను. రెండో విషయం, నా మిత్రుడు హితుడు రాధాకృష్ణమూర్తి గారికి ఈవేళ నా సమక్షంలో ఈ విధంగా సన్మానం జరగటానికి మనస్ఫూర్తిగా I'm very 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 happy, సంతోషం.
Thank you.
ఇంకా రెండు విషయాలు చెప్తాను. నన్ను 36 సంవత్సరాల నా మాలా అనుభవంలో నేను నేర్చుకున్న పాఠాలు 3 పాయింట్లుగా చెప్తాను. ఒక్క నిమిషం నాకు టైం అవ్వను చాలు. సామాన్యంగా సాదా సీదాగా ఉండే నేను, అన్నిటికీ బానిసమైన నేను, అన్నీ విసర్జించుకుని శ్రీనిస్వామి గారి దయ వల్ల మామూలు మనిషిని అవటానికి ప్రయత్నించాను. ఇది స్వామి అందరికీ మా తుర్లపాటి స్వామి గారు మొన్న నా ఇబ్బందే చెప్పారు, కానీ స్వామి నన్ను ఎలా కాపాడాడని చెప్పలేదు. స్వామి మాయల్ని మనం చదువుకున్నాం, కానీ స్వామి మాయల్ని ప్రత్యక్షంగా అనుభవించినటువంటి వ్యక్తిని నేను కాదు. నేను అనే మాటను ఉపసంహరించుకొని స్వామిగా నేను చెప్తున్నాను. ఇది నగ్న సత్యం, ఇది నా మరణ వాంగ్మూలం. చెప్పేవన్నీ నిజాలే తప్ప అన్నిదా ఎవరు దీన్ని అనుకోవద్దు. ఏమిటి అంటే, మొదటిసారి ఒక అనృతం నేను అనకూడని మాటని అరగంట లోపులోనే నా కన్ను పోగొట్టుకున్నాను స్వామి. దీన్ని నన్ను దేవుడు ఎలా చూశాడు అంటే, దేవుడు ఎలా చూశాడంటే, నాకు ఆ సాక్ష్యం 50 మంది స్వాములు ఉన్నారు ఆ రోజుని, అందరూ ఉన్నారు. నేను అబ్బా అనలేదు, బాధపడలేదు. నాలో గొప్ప అనుకున్నాను, కానీ స్వామి నన్ను కాపాడాడు అనుకోలేదు. నాతో పాటు ఉన్న మెకానిక్ ప్రసాద్ స్వామి గారు నన్ను ఫాలో అయ్యి విజయవాడ తీసుకెళ్తే ఒక్క సింగిల్ ఎన్పి నాకు ఖర్చు లేకుండా, బాధ లేకుండా నాకు ఆపరేషన్ చేసి పంపారు. అది మొదటిది. అప్పుడుకి నాలో అహంకారం ఇంకా గట్టిగా లేదు. తర్వాత రెండో పని నుంచి అహంకారం మొదలై నేను మామూలు మనిషి రూపంలోకి రావటానికి కొంత కారణమైంది. దాన్ని కూడా అధిగమించి మొదటి పాదయాత్రలో నిర్విఘ్నంగా నేను మన సాగర సంగమం నుంచి నడుచుకుంటూ వెళ్ళాను. రెండో పాదయాత్రలో నా జీవితం అసలైనటువంటి మలుపు తిరిగింది స్వామి. సహచరులు 20 మందిని ప్రయాణం చేసేటప్పుడు నా ఒక స్వామికి యాక్సిడెంట్ తెల్లారుజామున 5 గంటలకై కాలు ఇరిగిపోయింది.
It's 10:45.
అదే స్థానంలో ఆ స్వామి నన్ను బతిమాలి, స్వామి నన్ను బతికించానంటే నా మాట మిగిలిన స్వాములు వినలేదనేటటువంటి కోపానికి లోనై నాలో ఉన్న మానవత్వాన్ని మర్చిపోయి నా మాట మీరు వినరా, నేను వెళ్ళిపోతున్నా అని నేను బయలుదేరిన 12వ గంటలో అదే కాలు నాకు ఆయనకి ఏ విధంగా ఇరిగిపోయిందో యాక్సిడెంట్లో నా కాలు ఇరిగిపోయింది స్వామి. కానీ నాకు శిక్షగా అక్కడ పడింది. స్వామి నన్ను బాగు చేశాడు, నాకు జ్ఞానం ఇచ్చాడు. నాకు నొప్పి అనేది తెలలో ఓహో నేను చేసిన తప్పుకు నాకు తగిన శిక్ష దొరికింది అనుకున్నాను. రైట్, సంతోషించాను. అప్పటి నుంచి నేను అన్యదా వేరే ఏమీ లేకుండా స్వామి సేవలో తరిస్తూ చిన్న విషయం చెప్పి ముగిస్తాను స్వామి. ఆలయ నిర్మాణంలో కూడా నాకు చేతైనంత చిన్న పాత్రను నేను పోషించాను. అది కూడా దైవం మానుష రూపేణ, నేను కాదు చేసింది. నేనే అనుకున్న గర్వము నన్ను ఎంత ఇబ్బంది పెట్టింది. దీనికి కూడా నాకు కారణభూతుడు మా చిన్నాచార్య స్వామి. ఆరుగురు సమక్షంలో ఆయన నన్ను తీసుకొచ్చి కూర్చోబెడితే రెండే మాటలు అడిగాను. స్వామి, అనంతరం నిర్మాణానంతరం స్వామి లెక్కలు కరెక్ట్గా చెప్పండి, నేను కలెక్షన్లో మీతో పాటు ఉంటానన్నా. దీంట్లో నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషము ప్రస్తుతం ఇసుమంత కూడా లేదు, ఉన్న నిజం చెప్పాలని చెప్పుకుంటున్నాను. ఆ తర్వాత నిర్మాణం అయిపోయిన తర్వాత లెక్కలు స్వామి అన్నీ పోయినాయి కాబట్టి లెక్కలు చెప్పలేము అన్నా. వేరే దురుద్దేశం ఎవరికి లేదు, దీంట్లో డబ్బులు మిస్యూజ్ అయినాయి అనేది కాదు. ఆ చిన్న కారణంతో స్వామి నాలో పరివర్తన కల్పించి, స్వామి నీ జీవితం నీ సేవ నాకు చాలు, నువ్వు వేరే సేవలో ఉండు అని చెప్పి ఆలయానికి నన్ను మనస్ఫూర్తిగా నాలో ఉన్న కార్యక్రమాలు దూరం చేశాడు. అక్కడి నుంచి నేను ఒక ట్రస్ట్ పెట్టి నాకు చేతైనంత వరకు ఇప్పుడు 17 సంవత్సరాల నుంచి అనేక మందికి ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఇప్పటికి 9 లక్షల రూపాయలు నేను ఇవ్వగలిగాను. ఇదే కాకుండా మన చుట్టుపక్కల గ్రామాల్లో మన అందరికీ నాకున్నటువంటి గొప్పతనం కాదు, ఏమీ కాదు, దేవుడు నాకు చూపించినటువంటి మార్గంతో అనేక మందికి వైద్య సహకారం నా ద్వారా అందించాను. వీటన్నిటికీ స్వామి నాకు సహకరించాడో లేదో మనసు మార్చాడో లేదో ఒక్కసారి మాల ధరించిన స్వాములంతా 1 మినిట్ ఆలోచించి మీ నిర్ణయం మీరు తీసుకోండి స్వామి. స్వామి ఎప్పుడు ఉన్నాడు, స్వామి మనతోనే ఉంటాడు. నమ్మిన వాడితో, స్వామిని నమ్మి పూజించిన వాడికి నేనే ఉదాహరణ. ఏ ఇబ్బంది లేకుండా 87వ సంవత్సరంలో కూడా నేను ఈ విధంగా ఉండగలుగుతున్నానంటే నాకు స్వామి దయే కారణం. స్వామి శరణం, స్వామి శరణం. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీను స్వామి గారికి కృతజ్ఞతలు.
స్వామి శరణం.
మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.